సుభాస్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి రాజు ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి పిండ ప్రదానాన్ని జరిపిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి కావ్య వచ్చి ఆపండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో కావ్య అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నారు మీరు, ఇదంతా చేయడానికి మీకు ఎంత ధైర్యం ఉంటే ఇలా చేస్తారు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వాటిలన్నింటినీ చెడగొడుతూ ఉంటుంది. అది చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి కావ్య ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం చనిపోయిన మీ కొడుక్కి మీరు పిండ ప్రదానం చేయించవచ్చు, కానీ ఆయన చనిపోలేదు, ఆయన బ్రతికే ఉన్నారు, నాకు తెలుసు. ఆయన బ్రతికి ఉంటుండగా మీరు ఇలా పిండ ప్రదానం చేయడం మంచిది కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. మీకు అయినా ఆ హక్కు లేదు, మీరు ఇలా పిండ ప్రదానం చేయడం నాకు ఇష్టం లేదు, ఆయన బ్రతికే ఉంటుండగా ఇటువంటివన్నీ చేయకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. కావ్య మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం అవును ఆయన బ్రతికే ఉన్నారు అన్న నేను చెప్తున్నాను కదా, మీరు ఎవరు ఎందుకు నమ్మటం లేదో నాకు అర్థం కావటం లేదు, నా కల్లారా నేను చూశాను, ఆయన బ్రతికే ఉన్నారు, ఆయన మళ్ళీ మన ఇంటికి తిరిగి వస్తారు, ఆ నమ్మకం నాకు ఉంది, మీరు ఎలాంటి పనులు చెయ్యకండి అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న రాజ్ ఫోటోని చూసుకుంటూ చాలా బాధపడుతూ ఏడుస్తూ అలా ఉండిపోతూ ఉంటుంది. ఇంతలో రాజ్ తన ఇంట్లో ఉంటూ ఈ అమ్మాయిని ఎక్కడో చూసినట్లుగా ఉంది, ఆ అమ్మాయి ఆ రోజు నేను హాస్పిటల్లో జాయిన్ చేసిన అమ్మాయిని నాకు ఎందుకో దగ్గర మనిషిగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ కావ్య కోసం అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం ఆ అమ్మాయిని నాకు ఎందుకో ఎప్పుడో చూసినట్లుగానే ఉంది, నా జీవితంలో ఎక్కడో కలిసినట్లుగానే ఉంది అని చెప్పేసి అయితే కావ్య కోసం అలా ఆలోచిస్తూ.